Hi friends, welcome to my channel story book by Aradhya. Petrol బంకులో లైన్లో ఉన్న శేఖర్ పక్కకు ఒక బెంజ్ కారు వస్తుంది. అందులో నుండి సూటు బూటు వేసుకున్న ఒక అతను దిగుతాడు. పెట్రోల్ పోయించుకొని ఆన్లైన్ పేమెంట్ చేస్తా అంటే పెట్రోల్ అతను ఆన్లైన్ పేమెంట్ లేదు సార్, నెట్ క్యాష్ కావాలి అని అంటాడు. అతను చేసేదేమీ లేక డబ్బుల కోసం తడుకో తడుముకోగా పెట్రోల్కి డబ్బులు ఇవ్వడానికి ఒక యాభై రూపాయలు తక్కువ పడుతుంది. పెట్రోల్ పోసిన వ్యక్తి యాభై రూపాయలు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తాడు. అప్పుడు అతనికి ఏం చేయాలో తెలియక అటు ఇటు చూసి పక్కనే ఉన్న శేఖర్ని అడిగి యాభై రూపాయలు తీసుకొని పెట్రోల్ అతనికి ఇస్తాడు. శేఖర్ హాయ్ చెప్తూ తన పేరు రాజేందర్ వర్మ అని పరిచయం చేసుకొని తన ఆఫీస్కి వచ్చి కలవమని విజిటింగ్ కార్డ్ ఇస్తాడు. పెట్రోల్ బంకు దగ్గర జరిగిన విషయం మొత్తం తల్లితోటి భార్యతోటి చెప్తాడు. తల్లి మాత్రం ఒకసారి వెళ్ళి చూడరా, ఏదైనా పెద్ద ఉద్యోగం ఇస్తాడేమో అడిగి చూడు అని అంటుంది. భార్య మాత్రం వద్దండి, అలా విజిటింగ్ కార్డ్ ఇచ్చారు కదా అని మనం వెళ్ళకూడదు, మీరిచ్చింది యాభై రూపాయలే కదా వదిలేయండి అని అంటుంది. దానికి అత్త శారద ఆడపడుచు అంతెత్తున ఎగిరి రాజేశ్వరిని నానా మాటలు అంటుంది. అయినా రాజేశ్వరి అవేమీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటుంది. అలా ఒకరోజు శేఖర్ పనిచేసే ఆఫీస్కు రాజేంద్రవర్మ వస్తాడు. అక్కడ రాజేంద్రవర్మను చూసిన శేఖర్ దగ్గరకు వచ్చి హలో సార్, మీరు ఇక్కడ ఏంటి అని అడుగుతాడు. హలో శేఖర్, ఈ కంపెనీకి రా మెటీరియల్ మేమే ఇస్తాము అని చెప్తాడు. అవును శేఖర్, ఇక్కడ నీ శాలరీ ఎంత అని అడుగుతాడు. ఎనభై వేలు అని శేఖర్ చెప్తాడు. రాజేంద్రవర్మ, శేఖర్ మీరేమీ అనుకోకపోతే నాదొక విన్నపం. చెప్పండి సార్ అంటాడు శేఖర్. ఆ రోజు మీరు నాకు యాభై రూపాయలు ఇచ్చి నా పరువు కాపాడారు. మీరేంటో మీ మంచితనం ఏంటో తెలుసుకున్నాను. మీరు మా కంపెనీలో పనిచేస్తానంటే మంచి శాలరీతో పాటు బోనస్ కూడా ఉంటాయి, ఆలోచించుకొని చెప్పు శేఖర్ అని అంటాడు. పక్కనే ఉన్న పిఏ రామ్మూర్తి, శేఖర్ సార్ ఇందులో ఆలోచించడానికి ఏం లేదు, మా కంపెనీకి ఒక మంచి నమ్మ నమ్మకస్తుడైన వ్యక్తి కావాలి, ఆ నమ్మకం మీ దగ్గర దొరుకుతుందని మా సార్ నమ్మకం, అందుకే ఇంతగా రిక్వెస్ట్ చేస్తున్నాడు అని అంటాడు. సరే సార్, నేను ఆలోచించుకొని చెప్తాను అంటాడు. సరే అని ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. శేఖర్ ఇంట్లో విషయం చెప్తాడు. అప్పుడు రాజేశ్వరి, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు ఓకే, మీరు అన్నీ ఆలోచించి తీసుకుంటారు కదా అని అంటుంది. అలా శేఖర్ రాజేంద్ర వర్మ కంపెనీలో జాయిన్ అవుతాడు. అలా శేఖర్ రాజేంద్ర వర్మ మంచి ఫ్రెండ్స్ అవుతారు. రాజేంద్ర వర్మని శేఖర్ ఒకసారి ఇంటికి భోజనానికి రమ్మని పిలుస్తాడు. రాజేంద్ర వర్మ కూడా కాదు కూడదని పిఏ రామ్మూర్తితో పాటు శేఖర్ ఇంటికి భోజనానికి వస్తాడు. రాజేంద్ర వర్మను చూసిన శారదకు బుర్రలో ఒక ఆలోచన చేస్తుంది. అలా శేఖర్ రాజేంద్ర వర్మ ఒకరింటికి ఒకరు వెళ్తూ శేఖర్ ఇంటికి చాలాసార్లనే వస్తాడు. అప్పుడు శారద కూతురు రాజేంద్రవర్మకు లైన్ వేస్తూ కింద పడిపోయినట్లు నటిస్తూ రాజేంద్రవర్మ మీద పడిపోతుంది. అప్పుడు రాజేంద్రవర్మ ఆ అమ్మాయి వేషాలు అన్నీ అర్థమై మెల్లగా పైకి లేపి, చూడండి మీ మైండ్లో ఏదో పెట్టుకొని ఏదో చేస్తున్నారని నాకు అర్థమయ్యింది, నాకు పెళ్ళయింది అని భార్య ఫోటో చూపిస్తాడు. అలా శారద ఎత్తులు పారకపోయేసరికి శారద ఒక అమెరికా సంబంధం చూసి పెళ్లి చేయాలని అనుకుంటుంది. ఒకరోజు ఆఫీసులో రాజేంద్రవర్మ శేఖర్తో, మీ చెల్లికి ఏమైనా సంబంధం చూస్తున్నారా శేఖర్, ఏమైనా సాయం కావాలంటే అడుగు అని అంటాడు. లేదు సార్, పెళ్ళంటే మాటలా, చాలా డబ్బు ఖర్చు అవుతుంది కదా, అదే ప్రయత్నంలో ఉన్నాం సార్ అని అంటాడు. సరే, ఇప్పుడు నువ్వు మా కంపెనీలో చేయబట్టి వన్ ఇయర్ దాటిపోయింది కదా, ఇంతవరకు మీకు ఇంక్రిమెంట్ ఇవ్వలేదు అని ఒక పదిహేను లక్షలు చెక్ రాసి ఇస్తాడు. అది చూసి శేఖర్ స్టన్ అవుతాడు. అక్కడే ఉన్న పిఏ మూర్తి, సార్ ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు, సార్కు మీ మీద చాలా నమ్మకం, మంచి ఫ్రెండ్షిప్ కూడా, అందుకే ఇచ్చాడు, హ్యాపీగా మీ చెల్లి పెళ్లి చేయండి అని అంటాడు. అలా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు కట్నంగా ఇచ్చి ఈ పదిహేను లక్షలు చేతి ఖర్చు కింద ఖర్చు పెట్టి ఘనంగా పెళ్లి చేస్తాడు చెల్లెలకి. అలా ఓ రెండు మూడు సంవత్సరాలు గడిచేసరికి ఒకరోజు శేఖర్ కుటుంబాన్ని రాజేంద్రవర్మ కుటుంబం భోజనానికి పిలుస్తుంది. అక్కడ రాజేంద్రవర్మ, ఫ్రెండ్, ఇన్ని రోజులు నా దగ్గర ఒక ఉద్యోగిగా పనిచేశావు, నమ్మకంగా ఉన్నావు, అందుకని మా కంపెనీలో నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను, ఏమంటావు ఫ్రెండ్ అని అని అంటాడు. దానికి రాజేశ్వరి, అత్త శారద, మామ దశరథ, భర్త శేఖర్ నోరెళ్ళబెడతారు. రాజేశ్వరి కంగారు పడుతూ, సార్ అంత మొత్తం మాకు అని నసుగుతూ ఉంటుంది. రాజేంద్రవర్మ, అదేం లేదమ్మా, శేఖర్ మంచితనం, నిజాయితీ, నమ్మకం మీద నడిచే మనిషి, అందుకే అలాంటి వ్యక్తికి నా కంపెనీలో షేర్స్ ఇవ్వాలని అనుకున్నాను, తప్పేం లేదు కదా అని అంటాడు. వెంటనే రాజేంద్రవర్మ, శేఖర్ నీ లక్కీ పర్సన్ ఎవరు అని అడుగుతాడు. ఇంకెవరు సార్, నా భార్య రాజేశ్వరి అని అంటాడు. నా కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్ నీ భార్య రాజేశ్వరి పేరు మీద రాస్తానని అంటాడు. శేఖర్ మీ ఇష్టం సార్ అని భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళగానే అత్త శారద అంత నోరేసుకొని, ఇదేంట్రా ఆ షేర్స్ ఏదో నీ పేరు మీదనో మా పేరు మీదనో లేదా మీ చెల్లెలు పేరు మీద రాయాలి కానీ అదేదో దాని పేరు మీద రాస్తానంటాడేమిటి మీ సారు అని అంటుంది. దానికి శేఖర్, ఎవరి పేరు మీద రాస్తే ఏంటమ్మా, తను కూడా మన ఇంటిలో మనిషే కదా అని సైలెంట్గా ఊరుకుంటాడు. అలా కొన్ని రోజులు కాగానే రాజేశ్వరి భర్త శేఖర్తో, ఏమండి ఇప్పుడు మనకున్న సమస్యలన్నీ తీరిపోయాయి కదా, ఇక పిల్లలకు ప్రయత్నం చేద్దామండి అని అంటుంది. శేఖర్ కూడా ఓకే చెప్తాడు. అలా ఒక ఐదారు నెలలు గడిచిన తర్వాత రాజేందర్కు కంపెనీ మీద వేరే దేశం వెళ్ళవలసి వచ్చింది. రాజేందర్ వర్మ వెళ్దామంటే భార్య నిండు గర్భిణి, రేపో మాపో డెలివరీ అంటున్నారు అని ఆలోచిస్తుండగా శేఖర్ వచ్చి, దీనికి ఇంత ఆలోచించాలా సార్, నన్ను వెళ్ళమంటే నేను వెళ్తాను కదా అంటాడు. సరే అని శేఖర్ని పంపిస్తాడు. అలా శేఖర్ ఒక ఆరు నెలలు అక్కడే ఉండవలసి వస్తుంది. ఇక ఇక్కడ శేఖర్ తల్లి తండ్రి తీర్థయాత్రలకని వెళ్ళిపోతారు. వెళ్తూ వెళ్తూ ఇంట్లో పనిచేసే పద్మను ఇక్కడ విషయాలు ఎప్పటికప్పుడు చేరవేయాలని మాట్లాడుకొని వెళ్తారు. అలా శేఖర్ వెళ్ళిన నెల రోజులకి రాజేశ్వరి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతుంది. పద్మ హాస్పిటల్కి తీసుకెళ్తుంది. డాక్టర్ చెకప్ చేసి ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేస్తారు. అప్పటికే మూడవ నెల నడుస్తుంది. ఆ విషయం భర్తకు చెప్పాలని ఎన్నోసార్లు ఫోన్ ట్రై చేస్తుంది రాజేశ్వరి. కానీ శేఖర్ ఫోన్ కలవదు. అత్తామామలకు ట్రై చేసింది, కానీ అత్తామామ ఫోన్ కూడా కలవదు. ఈ విషయం ఇప్పుడు ఎవరికి చెప్పాలా అని ఆలోచిస్తూ రాజేంద్ర వర్మ పిఏ రామ్మూర్తికి ఫోన్ చేస్తుంది. రామ్మూర్తి ఫోన్ ఎత్తి, హలో అమ్మా, ఏంటి విషయం చెప్పమ్మా అని అడుగుతారు. రామ్మూర్తి గారు, నేను వెంటనే మా ఆయనతో మాట్లాడాలని అంటుంది. అమ్మ, సారుండే ప్రదేశంలో నెట్వర్క్ ఉండదమ్మా, సార్ చేయాలనుకున్నప్పుడు మాత్రమే వస్తుంది అని చెప్తాడు. అయ్యో ఇప్పుడు ఎలా అని నీరసించి పడిపోతుంది. అంతలోనే రాజేంద్ర వర్మ కూడా వస్తాడు. ఏంటి రామ్మూర్తి, ఏంటి విషయం అని అడుగుతాడు. సార్, శేఖర్ భార్య రాజేశ్వరి ఫోన్ చేసింది, తను వెంటనే వాళ్ళ ఆయనతో మాట్లాడాలని అంటుంది. ఏదో బాధగా మాట్లాడింది సార్ అని చెప్తాడు. అసలేం జరిగి ఉంటుంది అని ఆలోచించుకుంటూ రాజేశ్వరి ఇంటికి వెళ్తాడు. రాజేంద్ర వర్మను రాజేశ్వరి చూసి, మీరేంటి సార్ ఇలా వచ్చారు అని అడుగుతుంది. మీరు శేఖర్తో వెంటనే మాట్లాడాలని అన్నారంట కదా, శేఖర్కి మనం చేయాలంటే నెట్వర్క్ కలవదు అని అంటూ అసలేం జరిగింది అని అడుగుతాడు. రాజేశ్వరి ప్రెగ్నెంట్ అని ఆ విషయం భర్తతో చెప్పాలని ఆరాటపడుతుందని అర్థమైంది. సరే అమ్మా, పెద్ద హాస్పిటల్కి వెళ్దాం పదా అని తీసుకెళ్ళి అన్ని టెస్టులు చేయించి అన్ని స్కానింగ్ తీయించి జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చి వదిలిపెడతాడు. రాజేశ్వరికి స్కానింగ్లో ట్విన్స్ అని తెలుస్తుంది. రాజేశ్వరి ఆనందానికి అవధులు లేవు. కానీ అది పంచుకోవడానికి అత్తామామ కానీ భర్త కానీ దగ్గర లేకపోవడంతో నిరుత్సాహపడిపోతుంది. అది గమనించిన రాజేంద్ర వర్మ రాజేశ్వరి గురించి తల్లి శశికళాదేవికి, భార్య లక్ష్మీ ప్రణతికి విషయం చెప్తాడు. అప్పటికి లక్ష్మీ ప్రణతి డెలివరీ అయ్యి ఒక బాబుకు జన్మనిస్తుంది. అప్పుడు తల్లి శశికళాదేవి కొత్త బట్టలు, పళ్ళు, ఫలాలు, పిండి వంటలు వగైరా వగైరా అన్నీ తీసుకొని కొడుకు కోడల్ని వెంటబెట్టుకొని రాజేశ్వరి ఇంటికి వెళుతుంది.
రాజేశ్వరి వాళ్ళందరినీ చూసేసరికి తన మనసుకి ఎవరో దగ్గర ఆత్మీయులు అన్న భావం కలిగి ఒక్కసారిగా శశికళను అతుక్కొని అమ్మ అని బోరున ఏడుస్తుంది. రాజేశ్వరి బాధను చూసి శశికళ కూడా కంటనీరు పెట్టుకుంటుంది. అమ్మ, తల్లి లేని నాకు అమ్మలా ఇవన్నీ తీసుకొని వచ్చావు. నీకెలా కృతజ్ఞత చెప్పుకోవాలో నాకు అర్థం కావడం లేదు. రోజు రోజుకి మేము మీకు రుణపడిపోతున్నాము అని రాజేశ్వరి సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. మిగతా కథను పార్ట్ త్రీలో చూద్దాం.